రాజకీయం చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు, ఇక్కడ చేస్తారు లేదో చూడాలి.
ఉమ్, ఉమ్, అవును. కానీ ఒకటి సార్, ఇక్కడ మేజర్ డౌట్ ఏంటంటే, ఓకే మీరు చెప్పిందంతా సబ్జెక్ట్ వైజ్ కాన్సెప్ట్ వైజ్ చాలా క్లియర్ గా చెప్పారు. కానీ ఆ జూన్ లో నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళారు, జూన్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీలు అనుకుంటా. అప్పుడు ఆ గొడవకు సంబంధించి అప్పుడు అప్పుడు కూడా ఆయన కేసులు పెట్టారు, ఆ దాన్ని ఆపారు, ఇదంతా సీజ్ చేశారు, అంతా హడావిడి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఏకంగా షిప్ నే సీజ్ చేయాలన్నారు. ఆ అంతకుముందే ఎస్పీ వెళ్ళి వెనక్కి తీసుకురావడం, ఇదంతా ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడు ఈ కేవీ రావు ఇప్పటికిప్పుడు తెర మీదకి ఎలా వచ్చారు అనేది ఒక డౌట్. వ్యూహాత్మకంగానే ఇద్దరూ కలిసి, అంటే టీడీపీ జనసేన బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వ్యూహాత్మకంగా ముందు నుంచి ఒక కసరత్తు చేసి వెనక ఏం జరిగింది ఏంటి, ఆ ఈ విక్రాంత్ రెడ్డో లేదంటే వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ చేసిన దాన్ని మొత్తం ప్రిపేర్డ్ గా చేత్తో పట్టుకున్న రంగంలోకి దిగి కేవీ రావుని దించారా, లేదంటే అనుకోకుండా జరుగుతున్న వ్యవహారాలు చూసి ఆయన బయటకు వచ్చి ఇప్పుడు సిఐడికి ఫిర్యాదు చేశారు? ఇందులో రాజకీయ కోణం ఎందుకు చూడకూడదు?
వెరీ సింపుల్ అండి. బియ్యానికి దీనికి సంబంధం లేదు, నెంబర్ వన్.
లేదు, కానీ తీగ అక్కడే కదా లాగింది, మొదలైంది.
లేదు, దానికి దీనికి సంబంధం లేదు.
ఉమ్,
ఆ బియ్యం కేసుకి ఈ కేసుకి సంబంధం లేదు, రెండు వేర్వేరు కేసులు.
ఉమ్, ఉమ్,
బియ్యం కేసు డీప్ వాటర్ పోర్టుకి సంబంధం లేదు, అది యాంకరేజ్ పోర్టుది.
అవును.
పవన్ కళ్యాణ్ వెళ్ళింది కూడా యాంకరేజ్ పోర్టుకే, డీప్ వాటర్ పోర్టుకు కాదు, ఈ కేవీరావు గారి పోర్టుకు కాదు.
ఉమ్, ఓకే. ఉమ్, కాదు. ఉమ్,
దాన్ని అసలు దీంతో కలపద్దు.
ఉమ్,
కాకపోతే ఇది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ రావు గారు
ఉమ్, అవును.